Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో రబ్బర్ బ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకున్నామో, అసలు ఎలాస్టిక్ ఎక్కడ వాడాను అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. అసలు లెంత్ ఎంత తీసుకోవాలి, విడ్త్ ఎంత తీసుకోవాలి చెప్తాను, ఓకేనా. విడ్త్ వచ్చేసరికి 3 ఇంచెస్, 3 ఇంచులు తీసుకోండి. లెంత్ వచ్చేసరికి 21. అంటే ఇంతే తీసుకోవాలని రూల్ ఏమీ లేదండి. ఎక్కువ ఉన్నా ఎక్కువ క్లాత్ తీసుకోండి, తక్కువ ఉన్నా తగ్గించి తీసుకోండి. చిన్నది వస్తుంది, ఎక్కువ ఉంటే ఎక్కువ వస్తుంది అనమాట. అంటే మనకి ఎక్కువగా ఉంటుంది, ఓకేనా. మీ హెయిర్ని బట్టి మీకు ఏది పెట్టుకుంటే, అంటే పెద్దగా హెయిర్ ఉంది అనుకోండి కొంచెం పెద్దది పెట్టుకోండి, చిన్నది అనుకుంటే చిన్నది పెట్టుకోండి, అందంగా ఉంటుంది కదా. అంతేగాని ఇలా రాంగ్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయండి. లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసి చివరిన ఉంది కదా ఈ క్లాత్ని, ఇది లోపలికి పెట్టేసి ఇటువైపు ఫోల్డ్ చేసి ఒక పావించి గ్యాప్తో ఒక స్టిచ్ చేసేయండి, ఓకేనా. ఇలా స్టిచ్ చేసేసుకుంటా లాగుతూ మెల్లగా లాగుతూ రావాలి, ఓకేనా. ఈ ఎలాస్టిక్ ఎక్కడ వాడానంటే ప్రతిదీ కూడానండి మనం వర్క్ చేసేటప్పుడు పూచిక పుల్ల కూడా ఆయుధమే అన్నట్టు బాహుబలి సినిమాలో చెప్పినట్టు ప్రతిదీ ఆయుధమేనండి. మనకు అవసరం అనుకుంటే ప్రతిదీ ఆయుధం అనిపించింది. ఏదన్నా నచ్చిందంటే దీన్ని ఎలా వాడాలి, ఎందుకు యూజ్ అవుతుంది అనుకుని అలా వాడుకోవచ్చు అనమాట ప్రతిదీ కూడా, ఓకేనా. అలా వాడండి, ఓకే. ఎందుకంటే ఆలోచన విధానం పెరిగితే మనం ఎలా దేన్ని ఎలా వాడుకోవాలో అనేది తెలుస్తుందండి. అంతేగాని మనం అక్కడే ఉంటే అక్కడే ఉంటాం, ఓకేనా. అందుకు కొంచెం ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను, అసలు నేను ఎక్కడ వాడాను, ఎలా ఎక్కడ తెచ్చి వాడాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏంది వాడాను అని చెప్పి. రబ్బర్ బ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నాం, ఎలాస్టిక్ కావాలి అర్జెంటుగా, అప్పుడు ఉన్నదాన్ని ఎలా వాడాను అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను, ఓకేనా. ఇలా చివరి వరకు స్టిచ్ చేసి ఒక 1 ఇంచ్ గ్యాప్తో బయటికి తీసేయండి, ఇలా స్టిచ్ చేయకండి, ఓకేనా. ఇప్పుడు చెయ్యి ఈ విధంగా పెట్టి ఓపెన్ ఉంది చూడండి, 1 ఇంచ్ ఓపెన్ ఉంది, ఇలా బయటికి తీసేసేయండి, క్లాత్ అంతా బయటికి తీసేయండి. ఎప్పుడన్నా మీరు డీమార్ట్కి వెళ్ళారా? వెళ్ళే ఉంటారు, అందరం కామన్గా వెళ్తాం, ఓకేనా. ఇలా వెళ్ళినప్పుడు చూడండి, ఇది ఇలా ఎలాస్టిక్ ఉంటుంది, చెప్పులకి వేసి ఇలా ఉంటుంది, షూకి కానీ చెప్పులు కానీ ఇలా వేసి ఉంటుంది. ఈ ఎలాస్టిక్ మీరు చెప్పులు ఎప్పుడన్నా కొన్ని ఉంటే ఇంటికి తెచ్చి వెంటనే కట్ చేసి డస్ట్బిన్లో వేస్తుంటారు, ఓకేనా. నేనైతే అలా చేయలేదు, ఈ ఎలాస్టిక్ని ఈ రబ్బర్ బ్యాండ్కి వాడాను, అంటే తెలుస్తుంది అని ప్రతిదీ కూడా. అంటే చాలాసార్లు చేస్తుంటారు. ఇంకోటి ఏంటంటే మాస్క్ కూడా పెట్టుకున్నప్పుడు కరోనా టైంలో మాస్కులు కూడా ఎక్కువ పెట్టాం కదా, అలా పెట్టినప్పుడు ఎలాస్టిక్ ఉంది కదా, ఆ ఎలాస్టిక్ని కూడా వాడాను నేను, ఓకేనా. మీరు ఎవరైనా వాడితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ట్రిక్స్ అండ్ టిప్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సేఫ్టీ పిన్ తీసుకుని ఈ విధంగా పెట్టేసేయండి. పెట్టేసి చూడండి, ఇట్లా పెట్టేసి ఎక్కడైతే హోల్ ఉందో మనకి 1 ఇంచు హోల్ ఉంచాంగా, గ్యాప్ ఉంచాం కదా, అక్కడి నుంచి ఈ విధంగా చివరిన పట్టుకొని పెట్టండి. చివరిన పట్టుకోకపోతే ఏమైందంటే తిక్కోటి తిరణాలకు వెళ్తే ఎక్కాదిగా సరిపోయింది అంటాం కదా, అలా ఉంటుంది, ఓకేనా. ఇలా పట్టుకొని చివరి మీద పట్టుకొని ఈ విధంగా మొత్తము ఎలాస్టిక్ ఎక్కిచ్చేసి రెండు వైపులా ముడేసేయండి, ఓకేనా. ఇలా రెండు ఒక చోటకి తెచ్చి ముడేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ముడేసేటప్పుడు కూడా జారిపోతున్నట్టు ఉంటుంది. అలా కాకుండా మీరు కొంచెం గట్టిగా పట్టుకుని ముడి వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం పెట్టేసుకుని హోల్ ఎక్కడైతే ఉందో హోల్ దగ్గర నుంచి బయటికి తీయండి. తర్వాత అది స్టిచ్ చేసుకోవాలి. ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను చెప్తాను, ఓకేనా. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా టిప్స్ ఉంటాయండి, ప్రతిదీ కూడా వాడుకోవచ్చు. ఎందుకు వాడుకోవాలి అనేది నేను క్లియర్గా చెప్తాను. అసలు ఎలా వాడుకోవాలి, ఏ వస్తువును ఎలా వాడుకోవాలి అనేది క్లియర్గా చెప్తాను. ప్రతి వీడియోలో కూడా మన టిప్స్ ఉంటాయి మ్యాక్సిమం మీరు ఫాలో అయితే, ఓకేనా. మనం ఫాలో అయితే ప్రతి వీడియోలో ఉంటాయి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి కానీ ఆఫ్లైన్కి కానీ జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కే కాల్ చేయండి. ఈ విధంగా గట్టిగా ముడి వేసేయండి, లాగేసి చూడండి. ఇలా గట్టిగా వెయ్యాలన్నమాట. వేసేసి చూడండి, ఇలా గట్టిగా వేసేసి లాగండి, గట్టిగా లాగండి. అప్పుడు వచ్చేసరికి రాకపోతే ఓకే, వస్తుంది అనుకుంటే కొంచెం లోపలికి ముడి వేయండి, నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఓపెన్ ఉంది కదా, దీన్ని స్టిచ్ చేసేసుకోవాలి ఎడ్జ్ మీద. మీరు వేసేటప్పుడు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, సేమ్ థ్రెడ్ వేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి థ్రెడ్ కనిపిస్తుంది వేరేది వేస్తే, అందుకు అలా వెయ్యొద్దు. ఎందుకంటే క్లాస్లో వాళ్ళు అలా వేస్తున్నారు, అలా వెయ్యొద్దు, ఓకేనా. అలా వేస్తే ఏంటంటే కనిపించేస్తుంది అనమాట. సేమ్ వేస్తే కనిపించదు, ప్రాబ్లం ఉండదు, అందంగా ఉంటాయి. ముందు సేమ్ ఎప్పుడైనా ఇదేనే కాదు, ఏది స్టిచ్ చేసినా సేమ్ థ్రెడ్ వేస్తే బాగుంటుంది, ఓకేనా. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, ఓకేనా. Thank you for watching.